బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎవరికి తెలియదు కదా. ఎవరికైనా తెలుసా బ్రాహ్మీ ముహూర్తం అంటే? ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం 7 గంటలకు కదా లేచేది, బ్రాహ్మీ ముహూర్తం వెళ్ళిపోయి ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యుడు పుట్టక ముందు, అంటే 5:30. చాలామంది 3-4 గంటలకే లేస్తారు, 3 గంటలకు లేస్తారు. అదంతా బ్రాహ్మీ ముహూర్తం సమానమే అంతా కూడా. 6:42 నిమిషాల మీద పడుకోకూడదు, పడక మీద ఉండకూడదు. వాళ్ళకి విద్య అబ్బదు, సోమారితనం వస్తుంది, ఒళ్ళు ఎక్కుతుంది, కోపం వస్తుంది, అసహ్యం వస్తుంది, చికాకు వస్తుంది. సూర్యోదయానికి ముందు లేచే వాళ్లకు జ్ఞానోదయం వస్తుంది, అనుకున్న పనులు కలుగుతాయి, గురుకృప కలుగుతుంది, భగవద్గీత బాగా వస్తుంది, మనం పాస్ అయిపోతాము జీవితంలో, మనకు పని దొరుకుతుంది, పెళ్ళిళ్ళు అయిపోతాయి. మనం 7-8 గంటలకు పడుకుంటే పెళ్ళిళ్ళు కావు, ఒళ్ళు లావెక్కుతుంది, జబ్బు వస్తుంది, చికాకు వస్తుంది.